ఇటు చూడండి రాకేష్ సార్, ఇటు చూడండి.
చప్పట్లు ఒకసారి గట్టిగా.
డోప్టాల గ్రామంలో 50 లక్షల రూపాయలతో రామాలయ పునర్నిర్మాణాన్ని ఈరోజు ఆ యొక్క మందిర కార్యక్రమానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి హాజరైనటువంటి డోప్టాల గ్రామ పెద్దలందరికీ, మండల అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులకు అందరికీ, పత్రికా మిత్రులకు పేరు పేరున నమస్కారం. గ్రామాలలో ఆధ్యాత్మిక వాతావరణం ఉంటే ఆ గ్రామాలు ప్రశాంతంగా ఉండడమే కాకుండా భక్తి శ్రద్ధలతో, మానసిక ఉల్లాసంతో ఎక్కడా ఎటువంటి తప్పులు జరగకుండా ఒక మంచి సమాజం నిర్మించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈరోజు ప్రభుత్వం తరపున 50 లక్షల రూపాయలు మంజూరు చేసినందుకు ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఈరోజు హిందూ సమాజం గురించి, ప్రపంచంలోనే హిందూ సమాజం గురించి గొప్పగా చర్చ జరుగుతున్నది. అభివృద్ధి చెందిన దేశాలన్నీ కూడా ఈ భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల పండగల మీద, హిందువుల ఆలయాల మీద వేల సంవత్సరాల నుండి ఇతర మతస్థులు హిందూ మతం మీద దాడి చేసినా, మందిరాల మీద దాడి చేసినా, చిత్రహింసలకు గురి చేసినా ఇప్పటి వరకు ఇంత గొప్పగా ప్రపంచంలో ఏ మతం కూడా ఈ రకమైనటువంటి ప్రస్థానం కొనసాగించలేదు. ఈరోజు మనిషి జీవితానికి గొప్ప ఆధారం హిందూ మతంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆధారాన్ని, హిందూ పండుగలలో ఉన్నటువంటి సంస్కృతిని గాని, సాంప్రదాయాల్ని గాని మనమంతా కూడా ధర్మాన్ని రక్షిస్తూ ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఈ సందర్భంగా ఆదిలాబాద్ వివిధ గ్రామాలను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఏ గ్రామంలోనైనా సరే మందిరాల నిర్మాణానికి కొరకు మీరు కొంత కాంట్రిబ్యూషన్ తో ముందుకొచ్చినా లేదా అసలే డబ్బు కొట్టలేనటువంటి కొన్ని గ్రామాలున్నా కూడా అక్కడ మరిన్ని మందిరాలకు నిధులు మంజూరు చేయించేటటువంటి ప్రయత్నం చేస్తా. మనమంతా మాట్లాడతాం, ధర్మాన్ని రక్షించుకుంటే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుందని. ధర్మాన్ని కాపాడడంలో భాగంగా గ్రామ గ్రామాన మందిరాలు నిర్మాణం కావాలా. ఈ యొక్క హిందూ విధానం గురించి, హిందువుల కల్చర్ గురించి ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా ప్రపంచమంతా కూడా చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో ఈ యొక్క కార్యక్రమాలు జరగడం, ఈ సందర్భంగా అధికారులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రభుత్వం మంజూరు చేసినటువంటి 50 లక్షల రూపాయలని ఎండోమెంట్ దేవాదాయ శాఖ అధికారులు తొందరగా పూర్తి చేసి ఆ యొక్క పూజని మొదలుపెట్టే విధంగా గ్రామంలోకి గ్రామస్తులందరికీ ఆ యొక్క మందిరాన్ని అందుబాటులోకి తీసుకొచ్చి వెంటనే వాస్తు పూజ కార్యక్రమం తొందరగా చేసే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నారు.